Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad starting from November first.
వామ్మో! ఈ మధ్య వరుస ప్రమాదాలు చూస్తుంటే వణుకు పుడుతోంది. సరదాగా సాగాల్సిన ప్రయాణాలు కాస్త విషాదంగా మారుతున్న దృశ్యాలు చూస్తే తీవ్రంగా భయాందోళన చెందాల్సినటువంటి పరిస్థితులున్నాయి. కర్నూలులో జరిగిన బస్సు ప్రమాదం చూసాం కదా! ఆ తర్వాత కూడా అక్కడక్కడ వరుసగా ప్రయాణాల్లో ఉన్నటువంటి బస్సులు, ప్రయాణికులతో వెళ్తున్నటువంటి బస్సులు, లారీలు, టిప్పర్లు ఢీకొనటం, ఈ ప్రమాదాలు చూస్తుంటే అసలు అడుగు తీసి బయట పెట్టాలంటేనే ఒక రకమైన పానిక్ పబ్లిక్లో కనపడుతోంది. ఏ క్షణంలో ఏం జరుగుతుందో. ఒకప్పుడు మనం ప్రయాణాల్లో ఉన్నప్పుడు క- మరి కాసేపట్లో మనం వెళ్ళాల్సిన చోటుకి వెళ్తాం, సరదాగా గడుపుతాం, వాళ్ళని మీట్ అవుతాం, వీళ్ళని మీట్ అవుతాం, లేకపోతే మన ఇంటికి సంబంధించినటువంటి ఇష్యూస్ కానీ వాళ్ళతో వీళ్ళతో సరదాగా మాట్లాడుకుంటూ ప్రయాణాలు కొనసాగించేవాళ్ళం. బట్ ఇప్పుడు మనం ఎక్కిన బస్సు మంచిదేనా, బాగానే వెళ్తుందా, మనం గమ్యానికి సేఫ్గా చేరుకోగలుగుతామా, ఏదైనా ప్రాబ్లం వస్తే ఎలా బయటపడగలుగుతాం, ఇవి మనల్ని విపరీతంగా తొలిచేస్తున్నటువంటి, విపరీతంగా టెన్షన్ పెడుతున్నటువంటి ఇష్యూస్. ఇప్పుడు ఆంధ్ర ఒడిశా ఘాట్ రోడ్లో కూడా ఓ బస్సు అగ్ని మంటల్లో చిక్కుకుంది. ఒక్కసారిగా గమనించినటువంటి ఆ డ్రైవర్ ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇమీడియట్గా స్పందించి ఆ బస్సునైతే అక్కడ ఆపేశారు. దాంతో భయభ్రాంతులకు గురైనటువంటి ప్రయాణికులు ఒక్కొక్కరుగా ఆ మంటలు ఒకవైపు అంటుకుంటూనే అందులో నుంచి గబగబా బయటకి వచ్చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంతో అందరూ సురక్షితంగా బయటపడ్డారు. కానీ ఆ బస్సు మాత్రం పూర్తిగా అగ్నికేలల్లో చిక్కుకుంది, పూర్తిగా కాలిపోయినటువంటి పరిస్థితి. వెంటనే సమాచారం అందుకున్నటువంటి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఫైర్ సిబ్బంది ఘటనా స్థలికి చేరుకుని బస్సులో ఆ మంటలను అదుపు చేయటంతో ఇప్పుడు ఆ బస్సు పూర్తిగా కాలిపోయి ఆ ఐరన్ పార్ట్స్ మాత్రమే మిగిలినటువంటి దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. ఏంటి అసలు ఏం జరుగుతోంది, అదేంటి మనం ఎప్పటి నుంచో కూడా ఇట్లాంటి ట్రావెల్స్ చేస్తున్నామే, ఈ మధ్య ఎందుకు ఇలా ఈ బస్సు ప్రమాదాలు, ఫోర్ వీలర్స్ ఇట్లాంటివన్నీ ఇలా జరుగుతున్నాయి, కార్లు వెళ్తూ వెళ్తున్నటువంటి కారులో నుంచి పొగలు రావటం, లేకపోతే వెళ్తున్నటువంటి బస్సును వచ్చి ఏ టిప్పరో ఢీ కొట్టేయటం, ఇట్లాంటివి ఎందుకు జరుగుతున్నాయంటే దీంతో పాటు ఒకటి నిర్లక్ష్యపు డ్రైవింగ్, అతి వేగం, ఈ రెండు ప్రధాన కారణమైతే ఈ భారీ వాహనాల్లో ఫిట్నెస్ లేకపోవడం అనేది కూడా మరో పెద్ద కారణంగా చూస్తున్నాం. అయితే బస్సులకు సంబంధించి కావచ్చు, మనం ఫిట్నెస్ అనేది చెక్ చేస్తూ ఉంటారు. ఆ ట్రావెల్ అంటే ప్రయాణం మొదలు పెట్టే ముందు కూడా డిపోస్లో ఫిట్నెస్ చూసుకున్న తర్వాతే దాన్ని సర్వీస్కి పంపడం జరుగుతుంది అని ఆఫీసర్స్ చెప్తారు. బట్ కొన్ని ఘాట్ రోడ్లు కావచ్చు, సర్వీస్ అయిపోయినటువంటి వెహికల్స్ కూడా ఇప్పుడు రన్నింగ్ కండిషన్లో మూవ్ చేయటం వల్ల కూడా కొన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇక్కడ ఈ బస్సులో మంటలు చెలరేగటానికి కారణం ఏంటి అనేది టెక్నికల్ ఇష్యూగా అయితే అధికారులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. బట్ ఒక్కసారిగా ఈ ప్రమాదం తప్పిందనే చెప్పాలి. విశాఖ నుండి జైపూర్ వైపు వెళ్తున్న క్రమంలోనే ఇది పాచిపెంట మండలం దగ్గర ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. మరోవైపు ఏలూరులో మరొక బస్సు నేరుగా వెళ్లి చెట్టును ఢీకొనటంతో ఒక్కసారిగా ఆ శబ్దానికి అందులో ప్రయాణిస్తున్న వారు తీవ్ర భయాందోళనకు గురై పరుగులు పెట్టి బస్సు నుంచి కిందకి దిగిన దృశ్యాలు కూడా మీరు చూస్తున్నారు. ఇవన్నీ కూడా చాలా బాధాకరమైన విషయం. అసలు ఎప్పుడు ఎలా మన ప్రయాణం ముగుస్తుందో కూడా తెలియలేనటువంటి పరిస్థితులు ఉన్నాయి. బట్ కర్నూలు పెద్దటేకూరులో జరిగిన తీవ్ర విషాదకర ఘటన, ఆ బస్సు ప్రమాదం తర్వాత కూడా మనం ఎప్పటికప్పుడు ఆర్టీఓ అధికారులు కూడా అలర్ట్ అయిపోయి ప్రైవేట్ ట్రావెల్ బస్సుల పైన పెద్ద ఫోకస్ పెట్టేసి అందులో అన్ని నిబంధనలు ఉన్నాయా లేవా, వారు అన్నీ ఫాలో అవుతున్నారా లేదా, ఇట్లాంటి హడావిళ్ళు కూడా మనం చూస్తున్నాం. బట్ ఆర్టీసీ వరకు వస్తే ఆర్టీసీ కానీ టూరిజం ఇవేంటంటే లాంగ్ జర్నీ చేయాల్సినటువంటి పరిస్థితులు, కెపాసిటీకి మించి ప్రయాణికుల్ని ఎక్కిస్తున్నారు. ఏదైనా ప్రమాదం జరిగినా కూడా ఆ వి ఆ విషాద ఘటన పెద్దది తా అంటే పెద్ద ప్రమాదంగా మారటానికి కారణం కూడా అందులో ఎక్కువ మంది ప్రయాణికులు ఉంటూ ఉండటం కూడా. ఎందుకంటే ఇవన్నీ కూడా అనేక రకాలుగా మనం విశ్లేషించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మధ్యలో మనం చూస్తున్నాం అతి వేగం, నిద్ర లేకపోవడం, మరీ ముఖ్యంగా చాలా మందికి ఈ హెవీ వెహికల్స్ ఎవరైతే డ్రైవ్ చేస్తారో నైట్ టైం జర్నీ చేసే లారీలు కావచ్చు, టిప్పర్లు కావచ్చు, లేకపోతే లాంగ్ రన్ ఏదో టూర్కి వెళ్తున్నటువంటి వెహికల్స్ కావచ్చు, ఏంటంటే నిద్ర మత్తు వచ్చినప్పుడు ఒక సేఫ్ ప్లేస్లో కార్నో లేకపోతే ఆ వెహికల్ని కాసేపు ఆపి చల్లనీళ్ళతో ఫేస్ వాష్ చేసుకోవడమో, లేకపోతే ఒక పది నిమిషాలు రెస్ట్ టైం కింద ఉండటమో, ఇట్లాంటి సేఫ్ జర్నీకి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకుంటేనే మనం సేఫ్గా ఉండగలుగుతాం. లేదు అంటే ఒక్క నిర్లక్ష్యం, ఎందుకులే కాసేపు వెళ్తే వెళ్ళిపోతాం కదా అనుకుంటే కను రెప్పపాటులోనే ప్రమాదాలు జరిగిపోతున్నాయి. కను రెప్పపాటులోని వాహనాలు బలంగా ఢీకొంటున్నాయి. అందులో ఎంతో మంది ప్రాణాలు తీసేస్తున్నాయి. ఇలా ప్రమాదాలు చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు, రెండు కాదు. ట్రైన్లో వెళ్దామన్నా ప్రమాదాలు జరుగుతున్నాయి, బస్సులో వెళ్తున్నా బస్ ప్రమాదాలు జరుగుతున్నాయి, ఫ్లైట్ ప్రమాదాలు చూస్తున్నాం. ఎటు వెళ్తున్నా అటు సెల్ఫ్ యాక్సిడెంట్స్ వరకు వస్తే ఈ మధ్య యువత మరీ పేటరేగిపోతున్నారు. అదేదో థ్రిల్ అంట, జిగ్జాగ్ డ్రైవింగ్లు చేసుకుంటూ వెళ్తున్నారు. కాల్లో చెయ్యో విరిగితేనో ప్రాణాలు పోతేనో కుటుంబాల్లో అమ్మా నాన్న ఎంత ఆవేదనగా ఎంత రోధిస్తున్నారో వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితులు. దాంతో ఇప్పుడు ప్యాషన్ అయిపోయింది. నా ఫ్రెండ్కు ఉంది కాబట్టి నాకు ఆ స్పోర్ట్స్ బైక్ కావాలి, ఎక్స్పాన్సివ్ బైక్స్ నాకు కావాలి, ఇట్లాంటి డిస్కషన్స్ కూడా విపరీతమైన ఒత్తిడి పేరెంట్స్ మీద తెస్తున్నారు. మరికొంతమంది పేరెంట్స్ అయితే పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం, ఏదో రకంగా అప్పో సప్పో చేసి కొనిచ్చేద్దాం, వాడు అడిగింది ఇదే కదా, అదే అడిగి లేకపోతే బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అని ఒక స్టెప్ తీసుకొని వాళ్ళు అప్పు చేసుకొని ఇస్తే అప్పుడు కూడా ప్రాణాలు పోతున్న ఘటనలు. ఇవన్నీ కూడా విశాఖలో మీకు ఒక వీడియో కూడా బాగా వైరల్ అయింది. ఒక తండ్రి తను ఒక ఆటో డ్రైవర్ అయ్యి ఉండి కూడా కొడుకు విపరీతంగా బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, నాకు ఆ బైక్ కొనిస్తావా లేదని.
కొనకముందు చచ్చిపోతాను అన్నాడు మేడం, కొన్నాక కూడా చచ్చిపోయాడు మేడం అంటూ సింగిల్ స్టేట్మెంట్ ఆయన చెప్పిన మాట ప్రతి ఒక్కరిని చాలా హార్ట్ టచ్ చేసింది. ఎందుకంటే అంత ఒత్తిడి ఎందుకు అవసరమా? అవసరం అయినప్పుడు ఆ మన ట్రావెల్ కొనసాగించడానికి, మన జర్నీ కొనసాగించడానికి కావాల్సినవి ఉంటే సరిపోద్ది. కానీ ఎక్స్పాన్సివ్ బైక్లు, ఆ నిద్ర లేకపోవడం, వెళ్ళి డివైడర్ను ఢీకొట్టి బలమైన గాయాలు అవ్వటం, హాస్పిటలైజ్ అవ్వడం, ఇవన్నీ కూడా విపరీతం. ఒక్కటి మనం ఒక్కసారి కనుక లైఫ్ మీద మనం ఫోకస్డ్గా ఆలోచిస్తే కనుక మనకి ఏది అవసరం ఏది అనవసరం అనేది తెలుసుకునే ఆ సెల్ఫ్ కంట్రోల్ అనేది మీలో ఉంటే కనుక ఇట్లాంటి ప్రమాదాలు జరగటానికి కూడా చాలా తక్కువ జరగటానికి అవకాశం కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఎక్కువ శాతం నిద్ర లేకుండా జర్నీలు చేయటం, నిర్లక్ష్యపు డ్రైవింగ్, అతి వేగం, క్రాస్ వెహికల్ని రాంగ్ రూట్లో వచ్చి క్రాస్ చేయాలనుకోవటం, ఈ చిన్నదే కదా అని రాంగ్ రూట్లోకి వెళ్ళి అలా క్షణాల్లోనే ప్రాణాలు పోగొట్టుకోవటం, ఇవన్నీ చూస్తుంటే భయం వేస్తుంది. ఇప్పుడు ఆంధ్ర ఒరిస్సా ఘాట్ రోడ్లో కూడా బస్సులో ఒక్కసారిగా మంటలు చెలరేగటంతో ప్రయాణికులైతే తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆ బస్సుని ఇమీడియట్గా అక్కడ ఆ ఘాట్ రోడ్లో ఉంది కాబట్టి ఫైర్ సిబ్బంది వచ్చి మంటల్ని అదుపు చేసి మొత్తానికి తీసుకొస్తే ఆఖరికి ఆ బస్సు పూర్తిగా కాలిపోయినటువంటి దృశ్యాలు కూడా మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.